ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. రాక్షసులు దేవతలు ఆకలి కోసం కొట్టుకుంటుండ్రని చెప్పని వాళ్ళని పిలిచి, అయ్యా మీ ఆకలి దప్పికి పోవటానికి ఇవాళ మనం ఒక అమృత కలశాన్ని తీస్తున్నాం, కనుక మీరందరూ రాండి అని చెప్పని ఆ పర్వతాన్ని తీసుకొచ్చి ఆ పాల సముద్రంలో చిలకటంతో అప్పుడు ఆ లాగే లాగుడికి నాగశేషుడు విషం కక్కుతుండు. దాన్ని చూసి అప్పుడు నా మహావిష్ణు బ్రహ్మ తమ్ముణ్ణి ఈశ్వరుణ్ణి పిలిచి, అయ్యా నీకు మూడో నేత్రం ఉంది కనుక ఆ ఇసంగాన్ని కింద పడితే నరులు నలుల్లాగా మాడిపోతారు, కనుక ఆ ఇసాన్ని ఏ రకంగా ఆపాలయ్యా అని చెప్పని చెప్పటం జరగగా అప్పుడు ఆయన, అన్నా నా లింగానికే కాని పూజ నాకు లేదని చెప్పాను అనిగా, కనుక నేను ఏ రకంగా సహాయపడగలను అని అనగా అప్పుడు మహావిష్ణువు ఉండి, అయ్యా నా జనంలో ఒక పావలా పత్యాన్ని నీకు వదులుతున్నానయ్యా, ఆ ఇసాన్ని ఆపు అని అని చెప్పని చెప్పటం జరిగింది. అప్పుడు ఆయన ఎమ్మట ఆ ఇసాన్ని ఒక గిన్నెలో పట్టుకొని ఆ ఇసం తాగగా ఇసం కిందకు జారుతుంది. అప్పుడే యదువర్చిక రాజు యాదవుల చెల్లెలు అయిన గంగమ్మ కమకమలాడుతూ ఒక పది సంవత్సరాల బాలగా తిరుగుతూ ఉండగా హఠాత్తుగా ఆమెను పట్టుకొని నెత్తిన పెట్టుకోవడంతో ఎమ్మటే ఆ ఆ చల్లదనానికి ఎమ్మటే గొంతులో కాయగాసిపోయింది. అదే ఆడవారి కంటే మగవాళ్ళు ఒక ఏసు ఎక్కువైందయ్యా అంటే ఈ గొంతులో ఉన్న కాయ, ఇది ఆడవాళ్ళకి ఉండదు, కతిమాయి మొత్తం కూడా అన్నీ సరిసమానమే. అప్పుడు ఈయన సలుమానంలో గుంట వచ్చిన సల్లలైన కులం, ఎదలలో గుంట తీసిన యాదవ కులం, వాళ్ళ సరసన పుట్టిన గంగను తీసుకొని ఈ నెత్తని పెట్టుకోవడంతో ఎమ్మటే ఈడ కాయ కాసిపోయింది ఇసం. అన్నా నా పచ్చం ఏది అని చెప్పని అడగగా, అయ్యా ఇదిగో నీ పచ్చం, నువ్వు ఇసాన్ని దాగి సాధించినవు కాబట్టి నరయుగాన్ని ఇదిగో సాయిబులు అని చెప్పని ఆయన పచ్చాన్ని ఇయటం జరిగింది. అప్పుడు ఆయన ఏ రకంగా అయితే పులి చర్మం ధరించిండో అదే అదే రకంగా వాళ్ళు అడ్డగుడ్డ చుట్టాలి. గంగమ్మ నెత్తిన పెట్టుకున్నట్టు వాళ్ళు టోపీ నెత్తిన పెట్టుకోవాలి. గంగమ్మ నెత్తిన పెట్టుకున్నట్టు టోపీ నెత్తిన పెట్టుకొని లింగ పూజ చేసినట్టు వాళ్ళు ఉడుగులు చేయించుకోవాలి. అయ్యా నెలకే దండం పెట్టాల, నెల ఏడ ఉంటుంది? ఈశ్వరుడు శిరసున ఉంటుంది. కనుక నీ లింగానికే కాని పూజ నీకు లేదయ్యా అన్నారు కాబట్టి ఆ రకంగా జరుగుతుంది. కనుక అది మతం కాదు, అది ధర్మం. అదేవిధంగా పెళ్ళైన తక్షణమే చూసింది కాబట్టి భృగు మహర్షి పెనలాట్లలో వీళ్ళు ఎప్పుడైతే మన హిందూ ధర్మంగా ధర్మంగానైతే బ్రహ్మపత్యం మంత్రాలు, మహావిష్ణు పత్యం తాళి, ఈశ్వరుడి పత్యం నల్లలు, కలియుగ ధర్మంగా చేతి గాజులు, భూదేవత గుర్తుగా కాలి మెట్టెలు. ఇది హిందూ ధర్మానికి. అయితే వాళ్ళు ఈశ్వరుడి పత్యమే కాటానా వాళ్ళు నల్లలే కట్టుకోవాలి. కనుక ఇవన్నీ కూడా మతాలకు సంబంధించినవి కాదు, ఇవన్నీ కూడా ధర్మానికి సంబంధించినయే. ఈశ్వరుడి పత్యం కాటాన ఆ రకంగా జరుగుతుంది. ఓం నమ శివాయ. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు.